Praise the Lord.
You know, <coughs> every day, what you feel now, I feel every day, every time.
Yes.
Do you know that? You don't know that. ఏదో అనుకుంటా అంతే.
Can talk normally.
పైకి చూసి
ఇక్కడ మాట్లాడటమే కొంచెం ఇది అనిపిస్తుంది. మామూలుగా వన్ ఆన్ వన్ మాట్లాడినప్పుడు I can talk to any. Okay okay praise the Lord.
Praise Lord.
Yes. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం రెండో వచనం చదువుకుందాం. ముప్పై నాలుగులో. ప్రసాద్ చదువు గట్టిగా. చదువు
కనపడతలేదా? Ask them to read. సత్యవేదం చదవమన్నారు.
Prasad చదువు. ఆంటీ సత్యవేదం ఆంటీ ఉన్నారా?
ఆ ఉన్నానమ్మా ఉన్నానమ్మా.
ఆంటీ అయితే మీరే చదవండి ఆంటీ.
నేను అమ్మా.
మీరు లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం
ఆ
ముప్పై ఐదు
ఆ హలో.
చదవండి ఆంటీ.
ఓకే.
మెస్సీ
Thank you.
Tiffin పెట్టరా?
దేవుడు ఏర్పరచుకుని తన్ను తాను రక్షించుకొనునని
మీ వాయిస్ కట్ అయిపోతుంది ఆంటీ, రావట్లేదు, వాయిస్ కట్ అవుతుంది.
ఎవరెవరు
ముప్పై నాలుగు.
ముప్పై ఐదు.
ప్రజలు నిలవబడి చూచుచుండిరి.
ప్రజలు నిలువబడి చూచుచుండిరి.
అధికారులను వీడు ఇతరులను రక్షించెను,
అధికారులను వీడు ఇతరులను రక్షించెను,
వీడు దేవుడు ఏర్పరచుకున్న
వీడు దేవుడు ఏర్పరచుకొనిన క్రీస్తు అయిన యెడల తన్ను తాను
క్రీస్తు అయిన యెడల తన్ను తాను రక్షించుకొనమని అపహసించిరి.
రక్షించుకొనునని అపహసించిరి.
అంతట సైనికులు
అంతట సైనికులు ఆయన యొద్దకు వచ్చి
వచ్చి ఆయనకు చిరకనిచ్చి, నీవు యూదుల రాజువైతే
ఆయనకు చిరకనిచ్చి, నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకొనుమని ఆయనను అపహసించిరి.
నిన్ను నీవే రక్షించుకొనుమని ఆయనను అపహసించిరి.
ఇతడు యూదుల రాజని
పై విలాసం కూడా ఆయనకు పైగా వ్రాయబడెను.
పై విలాసము కూడా ఆయనకు పైగా వ్రాయబడెను.
ఇంకా చదువు.
వ్రేలాడ వేయబడిన ఆ నేరస్తులు ఒకడు ఆయనను
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా,
దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము,
నిన్ను నీవు రక్షించుకొనుము,
మమ్మను కూడా రక్షి రక్షించుమని చెప్పెను.
మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
అయితే రెండో వాడు వాడిని గద్దించి,
అయితే రెండవ వాడు వానిని గద్దించి,
నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక
నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే,
మనకైతే ఇది న్యాయమే,
మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుతున్నాము గాని
మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన
ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి
ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు,
ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోనికి
నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను.
అందుకాయన, యేసు ప్రభు మాట్లాడిన రెండో మాట ఇదే.
ఆయన వానితో,
అందుకాయన వానితో, నేడు నీతో నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
సో ఆయన పలికిన రెండో మాట ఏంటంటే, ఒక దొంగ, అక్కడ సిలువ వేయబడిన అతను ఎవరు పక్కన అంటే ఒక దొంగ, అవునా కదా?
అవును.
ఒక దొంగ అయి ఉండి దొంగతనాన్ని పనిష్మెంట్కి వచ్చి పరలోక రాజ్యాన్ని కొట్టేశాడు నన్ను అడిగితే. A thief who robbed the paradise. So అతను అతనికి అక్కడ మూడు విషయాలు ఉన్నాయి. ఇందులో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది చూస్తే కనుక మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, ఆయన యేసు ప్రభు నిజమైన దేవుడు అని అక్కడ నమ్మాడు, which is faith, the power of the faith. First point I want to talk about is power of the faith. అతనికి ఉన్న నమ్మ విశ్వాసం ఎటువంటిదంటే నిజంగా బ్లైండ్ ఫెయిత్. అప్పటి వరకు ఏమీ తెలీదు, అతనే ఎన్నో పాపాలు చేస్తున్నాడు, అతనే సిలువ వేయబడి ఉన్నాడు. అక్కడ అతనే సిలువ వేయబడి ఉండి మరణానికి దగ్గరలో డెత్ గేట్ దగ్గర ఉండి లాస్ట్ లో ఆయన ఏం చేశాడంటే నిజంగా యేసు ప్రభు నిజమైన దేవుడని అతను నమ్మాడు. That is the first thing. నమ్మాడు కాబట్టి యేసు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమని అని చెప్పి అక్కడ ఆయన యేసు ప్రభుని అడిగాడు. సో ఈ దొంగ గురించి మాట్లాడితే అక్కడ అది ఒక దొంగని కాదు, రిసెంబుల్స్ ఎవ్రీబడి. మనమందరం కూడా అదే పరిస్థితిలో ఉన్నాం. మేబీ దొంగలం కాకపోవచ్చు, కానీ దేవుడికి ఇవ్వాల్సిన టైం విషయంలో దొంగలమయ్యే ఉన్నాము, ప్రార్థన చేయాల్సిన విషయంలో దొంగలమయ్యే ఉన్నాము, వాక్యం చదవాల్సిన దాంట్లో దొంగలమయ్యే ఉన్నాము, If we see what we are doing, we are not giving him the time. We are not giving him the ten percent of the time.
ఇచ్చేదానికి
ఆ టెన్ పర్సెంట్ టైం ఇవ్వట్లేదు ఆయనకి, వాక్యం చదవడంలో ఇవ్వట్లేదు. ఆయన ఎలా అయితే చెప్పాడో క్రీస్తుని పోలి నడుచుకోమన్నాడో అది మనం చేయట్లేదు.
ఇచ్చేదా.
మనలో ఉన్న వారిలో ఎవరు ధైర్యంగా చెప్పగలరు? పౌలు చెప్పినట్టు క్రీస్తుని పోలి నేను నడుచుకుంటున్నానని చెప్పి పౌలు ధైర్యంగా చెప్పాడు. మనలో ఎవరంత ధైర్యంగా చెప్పగలరు? ఇప్పటికిప్పుడు ఆయన రాకడొస్తే నేను కూడా వెళ్ళిపోతాను, ఆయనతో నేను వెళ్ళగలను అని చెప్పి అంత ధైర్యంగా ఎవరు చెప్పగలరు మనలో? ఎంత ప్రార్థన చేసుకుంటున్నా, బైబిల్ చదువుతున్నా, ఏం చేసినా, పొద్దున్న ప్రార్థన, సాయంత్రం ప్రార్థన, మళ్ళీ రోజంతా చదువుకుంటాం, మళ్ళీ బైబిల్ చదవకుండా టిఫిన్ తినం, ఇవన్నీ చేసినా గానీ ఒక ఫియర్ అనేది అయితే ఉంటది. నిజంగా ఆయన ఎక్స్పెక్టేషన్, ఆయన కోరుకున్నట్టు జీవిస్తున్నావా లేదా, నిజంగా ఆయన రాకడొస్తే ఎత్తబడతామా లేదా అనేది ఒక డౌట్ అయితే నాకైతే ఉంది, మీకోసం నాకు తెలియదు కానీ. సో మనం అందరం కూడా ఇక్కడ దొంగతోనే రిసెంబుల్ అయి ఉన్నాం. అక్కడ దొంగ అంటే అతను ఒకడే కాదు, కానీ మనం దేవునికి ఇవ్వాల్సిన సమయం ఇవ్వట్లేదు, ఆయనకి చేయాల్సిన పని చెయ్యట్లేదు. సో ఏమైతే చేయాలో చాలా వాటిలో మనం ఆ పది శాతం అడిగింది ఆయన టెన్ పర్సెంట్ అయితే అంటే it is not about the money, it is not about whatever we are earning, మనం సంపాదించ ఇస్తున్న దాంట్లో ఇవ్వడం అనే కాదు, కానీ ఆయనకి ఇవ్వాల్సిన సమయంలో కూడా మనం ఆ దశం భాగం అనేది ఇవ్వట్లేదు. సో మనం ఆ విషయంలో కూడా దొంగల వలె ఉన్నాం, దొంగ వలె ఉన్నాం. అండ్ ఆ దొంగ ఎవరైతే ఉన్నాడో అక్కడ సిలువ మీద ఉన్న దొంగ, అతను ఎన్నో తప్పులు చేసి మరణశిక్ష వేయించుకున్న మనిషి. మన జీవితంలో మనం చూసుకున్నప్పటికీ మనకి ఎంతో పాస్ట్ ఉంది, ఎన్నో ఉన్నాయి, ఎన్నో సార్లు దేవుడిని విడిచిపెట్టాం. దేవుడి కృపను బట్టి ఆయన మనం వదలలేదు, అది వేరే విషయం. కానీ మనం ఎన్నో సార్లు ఆయన వదిలిపెట్టాం, ఎన్నో సార్లు ఆయనకి ఇవ్వాల్సిన ఏమంటారు అంటే ప్రయారిటీని మనకి ఇవ్వలేదు, మనం ఆయనకి ఇవ్వలేదు. సో ఎన్నో సార్లు ఆయనను పక్కన పెట్టి సాతాన్ని గెలిపించిన వారిగా ఉన్నాం. సో నా సాక్ష్యమే చూసుకున్నప్పటికీ కూడా నేను కూడా ఎన్నో సార్లు ఆయన్ని పక్కన పెట్టేసి, ఎన్నో సార్లు ఆయన నామం ఆయన నామం కోసం నేను ఆలోచించుకోకుండా నాకు నేను సెల్ఫిష్ గా చేసుకున్న పనులు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ పవర్ ఆఫ్ ఫెయిత్ అనేది ఏంటి అంటే అక్కడ when we go to him with the faith that he is the God, he is the only God, ఆయన తప్ప ఇంకా వేరే ఎవరునూ లేరు, ఆయన ఒక్కడే దేవుడు అని నమ్మి ఆయన దగ్గరికి వెళ్ళి దేవా నన్ను క్షమించు, నేను కూడా నీతో పాటు ఉండాలి అని అడిగినప్పుడు God spoke the second word ఏంటంటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనెను.
So there are two things here. యేసు ప్రభు అక్కడ చెప్పడానికి ఒకటి ఏంటంటే immediate forgiveness, that is the first thing. Immediate గా ఆయన అసలు నీ చరిత్ర ఏంటి, ఇదేంటి, నువ్వేం చేసావు, నీ పాపాల లిస్ట్ ఎంత ఉంది, నిన్ను ఎంతవరకు క్షమించొచ్చు, లేదా ఈ రోజు సగం క్షమించొచ్చా, రేపు ఇంకొంచెం క్షమించొచ్చా, లేదా నీకు టైం ఇచ్చి టెస్ట్ చేసి చూద్దామా, there was nothing like that. Immediate గా వితౌట్ ఎనీ ఏమంటారంటే ఆలోచన అనేది, సెకండ్ థాట్ అనేది లేకుండా ఇమ్మీడియట్ గా ఆయన క్షమించేస్తాడు. So immediate grace is what I want to talk about. రెండోది ఏంటంటే ఇమ్మీడియట్ గ్రేస్. ఆయన కృప ఎటువంటిదంటే without any thinking or thought process or you know what you gone through or what you are doing or what you are going to do, future తో కూడా సంబంధం లేకుండా. ఎందుకంటే ఆయనకి మనం ఫ్యూచర్ లో ఏం చేస్తాం కూడా ఆయనకు తెలిసిన దేవుడు, because he is the real God and the only God. మన ఫ్యూచర్ లో రేపు పొద్దున్న మళ్ళీ ఆయన చేయి పట్టుకుంటామా వదిలేస్తామని కూడా ఆయనకు తెలిసిన దేవుడై ఉండి ఏమి ఆలోచించకుండా ఇమ్మీడియట్ గా ఏం చేశాడంటే ఆయన మొదటిగా అతని ఫెయిత్ ని చూసి, ఫెయిత్ ని బట్టి అతని విశ్వాసాన్ని చూసి ఇమ్మీడియట్ గా అతన్ని క్షమించాడు. క్షమించి ఆయన గ్రేస్ ని చూపించి, ఎలా చూపించాడు ఆయన గ్రేస్ అనేది ఏదో యాక్ట్ ఉంటది కదా, ఏం చెప్పాడంటే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావు అన్నాడు. నువ్వు పరలోక రాజ్యంలో ఉంటావు అనలేదు. He will be the witness there. నాతో కూడా ఉంటావు అంటే యేసు ప్రభువే అక్కడ విట్నెస్. సో నువ్వు నా ప్రెజెన్స్ లో నువ్వు పరలోకంలో ఉంటావు అని చెప్పి చెప్పాడు. సో అందుకే నాకు అనిపిస్తుంది ఏంటంటే he came as a thief but he robbed the paradise. పరలోక రాజ్యాన్ని దొంగిలించిన ఒక మంచి దొంగగా ఉన్నాడని నాకు అనిపించింది. సో ఇంకొకటి ఏంటంటే కింగ్డమ్ ఆఫ్ గాడ్. అక్కడ పరదేశి అంటే ఏంటి? పరదేశం అంటే ఏంటి?
ఇతర
పరలోక రాజ్యం. పరలోక రాజ్యమే కదా,
పరిశుద్ధులను ఉంచబడిన
పరిశుద్ధులను ఉంచబడిన స్థలం. సో అక్కడ ఉన్నారు అంటే దాని తర్వాత పరలోక రాజ్యానికి వెళ్తారనే కదా.
Is a place next is shifted to the
అక్కడ ఉన్నారంటే పరలోక రాజ్యానికి వెళ్తారనే కదా. సో ఆయన అక్కడ చెప్పింది ఏంటి అంటే కింగ్డమ్ ఆఫ్ గాడ్ కోసం అక్కడ మాట్లాడినట్టు నాకు అనిపించింది. Kingdom of God in the sense ఆ పరదేశు పరలోకం ఇవన్నీ ఏంటంటే పెద్దలు కూర్చుంటారు, కోట్లాది దూతలు ఉంటాయి, అందరికి ఒకటే పని ఏంటంటే praising God, happily enjoying, cheerful, బాధ ఉండదు, దుఃఖం ఉండదు, ఏమి ఉండదు, ఓన్లీ హ్యాపీనెస్, ఓన్లీ హ్యాపీనెస్. అక్కడ అందరూ చేసే పని ఒకటే, చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అక్కడ దేవుడి సన్నిధిలో ఆనందిస్తూ దేవుని స్తుతిస్తూ ఉంటారు అంతే. అక్కడ పాపానికి గాని ఇది గాని దేనికి ఒక చోటు అనేది ఉండదు. అందుకే మనం ప్యారడైజ్ పిక్చర్స్ చూసినప్పుడు గాని ఇవి గాని చూసినా ఏముంటదంటే అందరూ తెల్ల బట్టలు వేసుకుని ఉంటారు. లేదా నల్ల దేవదూతలు ఎవరైనా చూసారా? బ్లాక్ డ్రెస్ లో ఎవరైనా పరదే పరలోకంలో ఎవరైనా చూసినట్టుందా?
సో అంత క్లీన్ గా అంత హోలీ పీపుల్ ఉండి ప్లేస్ ని కింగ్డమ్ ఆఫ్ ఇది కింగ్డమ్ అంటారు, గాడ్స్ కింగ్డమ్. అంత హోలీ ప్లేస్ కి ఎన్ని పాపాలు చేసినా మనల్ని తీసుకెళ్ళడానికి ఆయన వచ్చాడు అనడానికి ఈ రెండో మాట ఇంకొక నిదర్శనంగా ఉంది. ఆయన అక్కడ ఏం చెప్తున్నాడంటే, it is not about the thief, I'm talking about you here, I'm talking about you who have sinned a lot in your life. నీ పాస్ట్ లో you done so much, this is what you done. ఒక లిస్ట్ తీయడం మొదలు పెడితే బైబిల్లో ఎన్ని పేజీలు ఉంటాయి అన్ని పేజీలు కూడా సరిపోవు మనం మనం చేసిన తప్పుల కోసం, మనం చేసిన పాపాల కోసం రాయడం అనేది మొదలు పెడితే. బట్ స్టిల్ మనం ఒక్క పాపము అని రాసి లోపే ఆయన నన్ను క్షమించు అనగానే ఒక్క నిమిషపాటు కళ్ళు మూసుకుని తెరిసే ఆ గ్యాప్ లో ఆయన he had forgiven our sin. అంత ఇదిగా ఆయన క్షమించారు. ఎందుకంటే ఆయన భూమి మీదకి రావాల్సిన రీజన్ ఏదైతే ఉందో that is the whole reason to save the sin sinners. ఎవరైతే పాపం చేస్తున్నారో నశించిన దాన్ని వెదకి రక్షించటకే నేను వచ్చి ఉన్నానని ఆయన చెప్పినట్టు మనం అందరం కూడా నశించడానికి రెడీగా ఉన్న టైంలో ఆయన వచ్చి ఆయన రక్తాన్ని చిందించి for you, for me, for everybody that you know and for everybody that we don't know also, ఆయన వచ్చి ఆయన రక్తాన్ని చిందించి ఏం చేశాడంటే, see through my blood, through my blood you are washed. నా రక్తంలో మీరు అందరూ కడుగుబడి నా ద్వారా మీరు పరలోకానికి చేరొచ్చు అని ఆయన ఇంకొక విధంగా చెప్పారని అనిపించింది, which is actually true. మనం మన జీవితాల గురించి మనం చూసుకున్నట్లయితే మనం ప్రార్థన కాదు కదా, కనీసం మోకాళ్ళు వేసే అర్హత కూడా లేని వాళ్ళం. అయినప్పటికీ ఆయన మనం ప్రార్థన చేస్తే పరలోక రాజ్యంలో తలుపులు తెరుస్తున్నారు. ఇక్కడ భూమి మీద నుండి మనం ప్రార్థన చేసినప్పుడు he is opening the doors there. So ఎంత మర్సిఫుల్ గాడ్ అనేది అంటే the immediate grace ఇచ్చిన దేవుడు అంటే ఇదొక నిదర్శనంగా ఉంది. ఎందుకంటే సిలువలో అప్పటికే ఆయన్ని చాలా చాలా కొట్టి చాలా దారుణంగా చేశారు. ఆయన మొత్తం ద ఏమేమైతే యూజ్ చేశారో ఆయన కొరడా దెబ్బలకి మామూలు కొరడా ఎలా ఉంటుందో అది వాడలేదు, ఆయనకి మేకులతో ఉన్నది ఇవన్నీ వాడి స్కిన్ అంతా పీల్ అయిపోయి అంత దారుణంగా ఆయన్ని ఇబ్బంది పెట్టారు. ఆ రోజు జరిగిన దాంట్లో ఏంటంటే హేరోద్ దగ్గరికి పంపిస్తే ఫరో దగ్గరికి వచ్చాడు. తర్వాత ఫరో ఏమనుకున్నాడంటే ఈయన ఏ తప్పు చేయలేదు, ఈయనలో నాకు ఏ దోషం కనిపించట్లేదు అని చెప్పి ఇతను గలిలీయుడు అంటున్నారు కాబట్టి హేరోద్ దగ్గరికి పంపించండి అంటే హేరోదు కూడా చూసి ఏమంటాడంటే ఎప్పటి నుంచో యేసు ప్రభువుని చూడడానికి రెడీగా ఉన్న హేరోదు హేరోదు కూడా తిరిగి మళ్ళీ ఫరో దగ్గరికి పంపించేస్తాడు తప్ప హేరోదు ఏది అక్కడ శిక్ష వేయలేదు.
ఎందుకంటే హేరోదు కూడా తెలుసు, ఒకవేళ ఈయన ఏమైనా చేస్తే నా మీద కూడా వస్తదేమో ఏదైనా విపత్తు అని చెప్పి హేరోదు కూడా తెలిసి హేరోదు మళ్ళీ ఫరో దగ్గరికి పంపిస్తే ఫరో మళ్ళీ చూసి ఇతనికి పనిష్మెంట్ ఇద్దాం అని చెప్పి పంపించినప్పుడు కొరడా దెబ్బలు ఇవన్నీ చేసి మొత్తం ఆయన స్కిన్ అంతా పీల్ చేసి వచ్చిన తర్వాత ఇది చాలు కదా ఇంకా ఇతను వదిలేద్దాం అని చెప్పి అని అంటే ఏం చేశారు? లేదు, ఈయనని సిలువ వేయాల్సిందే, ఈయనకు మీరు ఎంత పనిష్మెంట్ ఇచ్చినా సరిపోదు, ఈయన మీరు సిలువ వేయాల్సిందే అని చెప్పి they fought, crucify crucify అని చెప్పి they fought with Pharaoh. Pharaoh కూడా ఎంత భయపడ్డాడు అంటే శిక్ష లేకపోయినప్పటికీ కూడా ఫరో భయపడి అప్పుడేమన్నాడు, నేను మీకోసం బరబ్బాను వదిలేస్తాను, బరబ్బా కావాలా యేసు ప్రభు కావాలా? బరబ్బా ఎవరు? అప్పటికే హత్య చేసి చాలా భయంకరుడు, క్రూరుడు, అలాంటి మనిషిని చూపించి అతను కావాలా మీకు బయటికి, యేసు ప్రభు కావాలా అంటే they chose Jesus Christ.
దొంగ అంతే.
మాకు జీసస్ క్రైస్ట్ వద్దు బయటికి, జీసస్ క్రైస్ట్ మీరు యేసు క్రీస్తుని మీరు సిలువ వేయాల్సిందే అని they fought. ఎంత ఫైట్ చేశారు అంటే లాస్ట్ కి సిలువ వేయడానికి ఫరో అంగీకరించి అతని చేతులు కడుక్కుని ఏదో అయిపోయింది అనుకుని అక్కడతో సిలువ వేయడానికి అప్పు చెప్పేశాడు. కానీ అతనికి తెలుసు అతను చేస్తుంది తప్పు అని తెలుసు, అతనికి తెలుసు. యేసు ప్రభు కూడా అందుకే ఏమన్నాడంటే వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు, ఎవరైతే ఏమన్నారో యేసు ప్రభుని సిలువేయండి సిలువేయండి సిలువేయమన్నారో వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలీదు అని చెప్పి మాట్లాడారు. అది ఇంకో మాట, నెక్స్ట్ మాట్లాడే వాళ్ళు మాట్లాడతారు. కానీ అక్కడి నుంచి తీసుకెళ్లి ఎంత దారుణంగా తీసుకెళ్లారంటే అక్కడ అక్కడే ఫుల్ ఆయన్ని కొట్టి ఇంత చిత్రహింసలు అన్ని పెట్టి స్కిన్ అంతా పీల్ చేసి ఫుల్ రక్తంలో ఉన్న అతన్ని మళ్ళీ అంత బరువైన సిలువ మెడ మీద పెట్టి అక్కడి నుంచి ఎక్కడికి ఎక్కించారు, మళ్ళీ కొండ కొండ ఎక్కించారు మళ్ళా. So he doesn't have to go through all that. ఆయన చనిపోవాలి అనుకుంటే మామూలుగా ఏ విధంగా అయినా నొప్పి లేకుండా చనిపోవచ్చు కదా. యేసు ప్రభు చనిపోతేనే మనకి ఇదవుతుంది అనుకుంటే ఆయన నొప్పి లేకుండా చనిపోవచ్చు. కానీ ఆయన రక్తం వల్లనే మనకి పాప క్షమాపణ జరుగుతుంది కాబట్టి till his last ounce of blood in his body, last చివరి రక్త బొట్టు వరకు కూడా ఆయన సహించారు. సో ఎందుకు సహించారంటే for you, for you, for me. ఆయన సహించి ఎంత నొప్పి, మనకు ఒక చిన్న దెబ్బ తగిలితేనే మనం తట్టుకోలేము. అంత ఆపరేషన్లు చేసి అన్ని చేసి డాక్టర్లు కుట్లేసి పంపించినా సెడేషన్ ఇచ్చినా కూడా మనం తట్టుకోలేము. అలాంటిది అంత అలా చేసి మళ్ళీ అంత బరువు పెట్టి కొండపైకి ఎక్కించి అక్కడ వెళ్ళిన తర్వాత కూడా వేరే వాళ్ళనైతే సిలువలో మామూలుగా తాళ్లతో కట్టారు. కానీ యేసు ప్రభుని ఏం చేశారు, they use the nails.
అంత దారుణంగా చేసినప్పుడు కూడా తండ్రి ఆపుండొచ్చు, తండ్రి ఆపుండొచ్చు, యేసుప్రభు కూడా ఆయన దేవుడు, ఆయన చేతిలో మొత్తం ఉంది కానీ ఏం చేసి ఉండొచ్చు. But still he did not even utter a word. ఒక్క నోరు తెరిచి ఒక్క మాట కూడా ఆయన మాట్లాడలేదు. ఎందుకంటే he loves you that much. There is nobody in this world who will love us like how he loves us. This is ఇంతకన్నా వేరే ఎగ్జాంపుల్ అయితే అవసరం లేదు. అంత అనుభవించి, అంత చేసి, అంత కష్టపడి ఒక్క మాట కూడా మాట్లాడకుండా, మనకి ఎవరన్నా మామూలుగా వెళ్తున్నప్పుడు తోస్తేనే మన కోపం వచ్చేస్తుంది. అలాంటిది ఆయన్ని తోయడం ఏంటి, కొట్టి అపహసించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అన్ని చేసి మళ్ళీ హేళన చేయడానికై చదువుకున్న దాంట్లో వచ్చింది కదా, యూదుల రాజు అని చెప్పి ఆయనకి రాశారు అక్కడ మళ్ళా పైన. అంత హేళన చేసి చేసినప్పటికీ he did not even say one word. ఒక్క మాట కూడా ఆయన మాట్లాడలేదు. ఎందుకు అంటే his love for you is greater than the pain he was bearing. నీ మీద ఆయనకున్న ప్రేమ చాలా గొప్పది. ఆయన అనుభవిస్తున్న నొప్పి కన్నా కూడా నిన్ను ప్రేమిస్తున్నది ఆ మెజర్మెంట్ లో అది ఎక్కువ ఉంది కాబట్టి అన్ని ఆయన భరించాడు. అన్ని భరించి ఒక్క మాట కూడా అనకుండా he agreed. ఆ టైంలో అడిగిన దొంగ కూడా ఆయన ఏమన్నాడంటే, నాతో కూడా నువ్వు ఉంటావు పరలోకంలో, నువ్వు ఎంత పాపివైనా ఏం చేసినా నీ జీవితంలో ఏమైనప్పటికీ కూడా నువ్వు నన్ను నమ్ముతున్నావు, అది చాలు. You have that faith on me. నువ్వు నన్ను విశ్వసిస్తున్నావు, దొంగవై ఉండి కూడా నువ్వు ఎన్ని తప్పులు చేసినప్పటికీ నువ్వు నన్ను విశ్వాసం ఉంచుతున్నావు నా మీద, కాబట్టి నాతో కూడా నిన్ను నేను పరదేశంలోకి తీసుకెళ్తానని చెప్పి ఆయన మాట ఇచ్చారు. ఈ రోజు మనం కూడా అదే ప్లేస్ లో ఉన్నాం. మనం కూడా వెళ్ళి ఆయన్ని ఆయన సన్నిధిలో మోకాళ్ళు వేసి నిజంగా with your heart when you pray to God, he is ready to show the same mercy whatever he showed on that thief. నీకు అది ఇమీడియట్ గ్రేస్ ఇవ్వడానికి ఆయన రెడీగా ఉన్నాడు. But the problem is we're not going, we're not going to God. నిజంగా మనం వెళ్ళి నన్ను క్షమించు దేవా, I'm accepting you, come into my life, లేదా మనం కంగారు కంగారుగా దేవా నా పాపాలు క్షమించేయండి, రెండింటికి చాలా తేడా ఉంది. సో మనం ఆయన్ని ఎలా అడుగుతున్నామో దాన్ని బట్టి ఆయన దగ్గర నుంచి మనకు ఆ గ్రేస్ అనేది, మర్సీ అనేది వస్తుంది. So if you want the kingdom of God, if you want to be with Jesus, because he died only for you, వెళ్ళాలి అనుకుంటే you have to definitely go kneel down and ask him, God నన్ను క్షమించు దేవా, నన్ను క్షమించు, నిన్ను నేను అంగీకరిస్తున్నాను, come into my life. He is ready to give the same grace whatever grace he showed upon the thief. ఆ దొంగకి ఎటువంటి దయని, గ్రేస్ ని ఏమైతే ఆయన చూపించాడో సేమ్ అదే ఆయన నీ మీద చూపించడానికి కూడా రెడీగా ఉన్నాడు. కానీ తీసుకునే వారిలా మనం ఉన్నామా లేదా అనేది అది ఇక్కడ ప్రశ్న. వితౌట్ ఎనీ సెకండ్ థాట్ నువ్వు నిజంగా వెళ్ళి విరిగి నలిగిన హృదయం ఆయనకి ఇష్టం అన్నాడు. He said విరిగి నలిగిన హృదయమే నాకు ఇష్టమైన బలి అన్నాడు. It's not about నువ్వు నా కోసం ఎంత ఖర్చు పెడుతున్నావు, నువ్వు నా కోసం చారిటీ చేస్తున్నావా, నువ్వు నా కోసం టైత్ ఇస్తున్నావా, ఇది చేస్తున్నావా, నో. నా సన్నిధికి వచ్చి నువ్వు ఎలా ప్రార్థన చేస్తున్నావు, నా సన్నిధికి వచ్చి విరిగి నలిగిన హృదయంతో నువ్వు ప్రార్థన చేస్తున్నావా, నేను నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాను, క్షమించి నేను నా బిడ్డగా నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. యాక్చువల్లీ I'm waiting, నువ్వు నా దగ్గరికి ఎప్పుడు వస్తావు అని నేను వెయిట్ చేస్తున్నాను, but you are not coming. ఆయనకి బాధ అనిపించే విషయం ఏంటి అంటే, అయ్యో వీళ్ళ కోసం నేను ఇంత చేసినా గానీ వీళ్ళకి నా ప్రేమ ఇంకా అర్థం కావట్లేదు అని చెప్పి ఆయన బాధపడుతున్న విషయం అది. యాక్చువల్లీ యేసుప్రభు ఎందుకు రక్తాన్ని చిందించాడు అంటే ఆ రక్తంలో మనం కడగబడాలి, ఒక్క స్టెయిన్ కూడా మన మీద లేకుండా మనం కడగబడి శుద్ధులమయ్యి ఆయనతో ఉండాలి అనేది. యేసుప్రభు పరిశుద్ధాత్మను కూడా ఎందుకు ఉంచాడు మన దగ్గర అంటే మనకు ఆదరణకర్త. పరిశుద్ధాత్మ ఈజ్ ఆదరణకర్త, కంఫర్టర్. నువ్వు ఇబ్బందిలో ఉన్నప్పుడు కానీ దేనికైనా రక్తంలో కడగబడిన తర్వాత కూడా నీకు కంఫర్ట్ కావాలి కాబట్టి ఆయన పరిశుద్ధాత్మని ఇక్కడ వదిలేసి వెళ్ళాడు ఫర్ you. కానీ మనం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామా లేదా అనేది అది పని మనమే కూడా ప్రశ్నించుకోవాల్సిన విషయం. సో ఫస్ట్ థింగ్, ఆ దొంగ వల్లే మనం కూడా ఉన్నాము. ఆ దొంగ ఏ విధంగా అయితే అడిగాడో మనం కూడా అలా అడగాలి. అడిగినప్పుడు ఆయన సిద్ధంగా ఉన్నాడు నేను క్షమించడానికి, ఆయనతో కూడా మనల్ని కూర్చోపెట్టుకోవడానికి, ఆయనతో కూడా మనము దేవుని స్తుతించడానికి, ఆ సన్నిధిలో ఉండడానికి, ఆ ఆపర్చునిటీ మనకి ఇవ్వడానికి ఆయన రెడీగా ఉన్నాడు. ఈ లోకంలో ఎటువంటి అయినా అవ్వచ్చు, కానీ ఇవేవి కూడా శాశ్వతం కాదు. మనకి నిత్యానందం అనేది ఎక్కడ ఉంటదంటే ఎవర్ లాస్టింగ్ లైఫ్, అది పరలోక రాజ్యంలోనే ఉంటది. ఇక్కడ ఎంత ఉన్నప్పటికీ ఏం చేసినప్పటికీ we are only guest here. Guest మనం ఓన్లీ ఇక్కడ చుట్టాలం మాత్రమే. ఇది మన టెంపరీ ప్లేస్, ఇది మన పర్మనెంట్ ప్లేస్ కాదు. సో ఇక్కడ ఏం చేసుకోవాలి, ఇవి అవి చాలా మంది ఇంకా నేను మార్చ్ లో ఇది చేయాలి అవి అవన్నీ చూసినప్పుడు నాకు లోపల నవ్వు అనిపిస్తుంది, అప్పుడప్పుడు బాధ కూడా వేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి తెలీదు దేవుడి రాజ్యం ఎక్కడుంది తర్వాత అది మన పర్మనెంట్ ప్లేస్, ఇది కాదు. సో అక్కడ ఉండాలనేది మన గోల్ గా ఉండాలి. మన జీవితంలో మన ఎయిమ్ ఏంటి అంటే పరలోక రాజ్యంకి వెళ్ళాలంటే నేను ఏం చేయాలి, పరలోక రాజ్యంలో ఇప్పుడు యేసు ప్రభు వస్తే నేను యేసు ప్రభుతో నేను వెళ్ళు, దాని వల్ల నేను సిద్ధంగా ఉండాలి అంటే నేను ఏం చేయాలి. So that should be our first goal in our life. ఆయన మన దగ్గర నుంచి కోరుకుంటుంది కూడా అదే. మనం క్రిస్టియన్స్ గా ఎప్పటి నుంచి ఉన్నాం? పుట్టినప్పటి నుంచి క్రిస్టియన్సే. మన పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ అందరూ క్రిస్టియన్సే. కానీ నిజంగా క్రిస్ క్రైస్ట్ మనలో ఉన్నాడా అంటే, క్రైస్ట్ మనలో ఉంటే మనం ఏం చేస్తాం? We will follow the Christ. But are we actually following the Christ? ఎలా ఫాలో చేయాలో కూడా ఆయన మూడు ముప్పై మూడున్నర ఏళ్ళు ఉండి చూపించాడు. ఆయన జస్ట్ నీకు స్క్రిప్చర్ ఇచ్చేసి నువ్వు ఇలా ఉండు అలా ఉండు అని చెప్పలేదు. ఆయన ఆయన ఎలా ఉండాలో అనేది ఆయన జీవించి మరీ చూపించాడు మనకి. సో మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. ఆయన he's ready to take you, he's ready to take me. ఆ దొంగకి ఎటువంటి విశ్వాసం అయితే ఉందో అటువంటి విశ్వాసం మనకు కూడా ఉంటే ఈ రోజు ఇప్పుడు ఆయన అదే ఇమ్మీడియట్ గ్రేస్ అతనికి ఏమైతే ఇచ్చాడో అది కూడా నీకు ఇవ్వడానికి, ఇమ్మీడియట్ గా క్షమించడానికి ఆయన రెడీగా ఉన్నాడు. He is ready to forgive you immediately and to give you the same kingdom of God that he gave to that thief. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.